యువగళం ఒక పక్క, ఇంకో పక్క ఎన్నిక ఎన్నికల యుద్ధ భేరికి మోగించడానికి వచ్చినటువంటి సైనికులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు.
లోకేష్ బాబును చూస్తే నాయకుడే కాదు, ఒక పోరాట యోధుడని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
యువగళం మనగళం ప్రజాబలం. ఇది యువగళం ముగింపు సభ కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది నవశకం. యుద్ధం మొదలైంది. తాడేపల్లి తలుపులు బద్దలు కొట్టే వరకు ఈ యుద్ధం ఆగదు.
రాబోతున్నటువంటి ఎన్నికలకు జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక సిద్ధంగా ఉన్నాం, రండిరా సైకి అని కథలు వచ్చినటువంటి యువకులు.
కష్టాలు తెలుసుకున్న padyatra, మాటలతో ఉన్న padyatra కాదు, చేతలతోటి చూపించే padyatra.
మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది. Hello A P, hello A P, bye bye Y C P.
Telugu Desam Janasena alliance అన్నామా, ఆ రోజే వాళ్ళ పని అయిపోయిందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.